హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, పాదాలు ఇన్ని రకాలు ఉన్నాయండి. వీటిలో ఒక్కొక్క పాదం ఒక్కొక్క రకంగా మనకు ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఏంటంటే సింపుల్గా నేను రోజుకొక పాదం గురించి మీకు వివరించి చెప్తానండి. నిన్నటి వీడియోలో ఒకటి చూసాను కదా ఒక పాదం, ఈరోజు ఇంకోటి కుచ్చు పెట్టుకునే పాదం ఉంటుందండి, దాని గురించి చెప్తాను మీకు. ఇక్కడ ఉన్న పాదాల్లో నేను చూసాను కదా, ఇది అంచు కుట్టుకోవడానికి ఈ పాదాన్ని ఉపయోగించాను. ఈ పాదం కుచ్చు పెట్టడానికి ఉపయోగిస్తున్నాను. అది ఎలా అనేది నేను చెప్తానండి. కుచ్చు పెట్టడానికి దీన్ని ఉపయోగిస్తాము, ఈ పాదాన్ని ఉపయోగిస్తాము, ఈ పాదాన్ని కూడా ఉపయోగిస్తాం. కాకపోతే ఇది కుచ్చు పెట్టడానికి రెండు విధాలుగా ఉపయోగపడుద్ది. అది ఎలా అనేది నేను చెప్తాను. ఇక్కడ గార్డెన్ చూసారు కదా, ఇది కుచ్చు పెట్టుకుంటేనే మళ్ళీ వేరే క్లాత్ కూడా కుట్టొచ్చు. అది ఎలా అని చెప్తాను. ఈరోజు ఈ మూడు పాదాల గురించి చెప్పుకుందామండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇది జిప్ కుట్టుకునే పాదం, దీని గురించి చెప్తాను ఎలాగనేది. ఇదేమో లేస్ వేసుకోవడానికి, ఇది 3 in 1 పాదం, ఇది ఎడ్జ్ కుట్టడానికి, ఇలా ఉంటాయి అన్నమాట గ్యాప్. ఇవన్నీ మీకు చెప్తానండి. నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి మీరు. నేను ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్తాను. ఇదేమో పైపింగ్ కోసం, ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు ఇంట్లో కుట్టుకునే చిన్న మిషన్కి పనిచేయవండి. అంటే ఇది మళ్ళీ మీరు నాకు కామెంట్స్ పెడతారు కదా, అందుకే ముందుగా చెప్తున్నాను, చిన్న మిషన్ పనిచేస్తాయా అని. ఈ చిన్న మిషన్ పనిచేసే పాదాలు కాదండి, ఇవన్నీ కూడా పెద్ద మిషన్లకే. పెద్ద మిషన్ అంటే మీకు ఇంతకుముందు చెప్పాను, డబల్ సింగర్ అంటారు, అంబ్రెల్లా అంటారు, అలాంటి మిషన్లకే పనిచేస్తాయి. జూకీ, జాక్ ఇలాంటి పెద్ద పెద్ద మిషన్లకే పనిచేస్తాయండి. చిన్న చిన్న మిషన్లకి అయితే ఇవి పనిచేయవు, ఇది గుర్తుపెట్టుకోండి. పెద్ద మిషన్లు ఉన్న వాళ్ళ వరకు ఈ వీడియో చూస్తే మీకు ఉపయోగపడతాయి. ఓకే అండి, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ పాదం గురించి చెప్పుకుందామండి. ఈ పాదం మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను అంటే ఈ పాదాన్ని ఎక్కువ వాడాను కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నాను అండి. కుచ్చు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెట్టడి క్లాత్లు కుట్టడానికి బాగా ఉపయోగపడుతుంది, కుచ్చు పెట్టడానికి వాటికి. ఇది లిమిట్ కూడా ఉంటుంది, అంటే ఎంత కావాలి, ఎంత అంటే ఎక్కువ కావాలా తక్కువ కావాలనేది, దానికోసం ఈ స్క్రూ ఉంటుందండి. ఇప్పుడు ఈ స్క్రూని మనం ఇలా లూజ్ చేస్తుంటే ఇక్కడ గ్యాప్ వస్తుంది చూస్తుండండి. ఈ గ్యాప్ ఇలా లూజ్ చేస్తూ ఉంటే ఇది మొత్తం గ్యాప్ తగ్గిపోద్ది. ఇలా గ్యాప్ తగ్గిపోయిందంటే ఇంకా నార్మల్ పాదంలాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం కుచ్చు తక్కువ కావాలనుకున్నప్పుడు ఇలా కొంచెం తిప్పుకుంటే లైట్గా కుచ్చు వస్తుంది. ఇది ఎలా అనేది ఇప్పుడు మీకు నేను మిషన్ బిగించేసి చెప్తాను. ఇది మామూలు పాదం బిగించేసుకుందాం ముందు. ఇప్పుడు నేను పాదాన్ని మిషన్ సెట్ చేసానండి. ఇంకా సెట్ చేయడం అనేది అందరికీ తెలిసిందే కాబట్టి నేను అది వీడియోలో ఏం చూపించట్లేదు. మామూలుగా మన పాదాన్ని ఎలా బిగించుకుంటామో అలా బిగించేసుకోవడమే. ఇలా బిగించేసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్టింగ్ మనం కుచ్చు ఏదైనా పెట్టాలి అనుకున్న క్లాత్ తీసుకున్నప్పుడు, అంటే ఫ్రాక్స్కి వాటికి కుచ్చులు ఎక్కువ పెడతాం కదా, దానికోసం మన చేతితో ఇలా ఒక్కొక్కటి పెట్టాలంటే చాలా టైం పడుతుంది. ఇలా స్టార్ట్ చేసి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాలంటే ఇలా ప్రతిసారి పెట్టి చేయి నొప్పి వచ్చేస్తుంది. కుచ్చు కూడా మనం కరెక్ట్గా పెట్టలేమండి, అన్నీ ఒక లెవెల్గా కూడా రావు. అదే ఇప్పుడు దీని అయితే ఒకే లెవెల్గా వస్తుంది. ఎలా అంటే ఫస్ట్ ఈ పాదం బిగించుకోవాలి. అంటే పాదం బిగించేయగానే కుచ్చు వస్తుందా అంటే రాదండి. ఈ పాదం బిగించేసిన తర్వాత మన కుచ్చు ఎంత లెవెల్ కావాలనుకున్నప్పుడు, ఎక్కువ కావాలి కుచ్చు బాగా ఎక్కువగా రావాలనుకున్నప్పుడు ఈ మిషన్కి మన కుట్టు ఉంటుంది కదా దగ్గరికి దూరం పెట్టుకునేది, అది పూర్తిగా దూరం పెట్టుకోవాలి. తర్వాత ఈ నట్టు కూడా ఎక్కువ టైట్ చేసేసుకోవాలి. ఇక్కడ చెప్పాను కదా ఇందాక నట్టు ఉంటుందని, ఈ నట్టుని ఫుల్గా టైట్ చేసుకోవాలి. అప్పుడు ఎక్కువ కుచ్చు వస్తుంది. అలా కానీ తక్కువ కుచ్చు చాలు, మనకి లైట్గా కుచ్చు చాలు, ముక్క సరిపోదు అనుకున్నప్పుడు కొంచెం ఈ నట్టుని ఇలా టైట్ చేసుకుని ఇట్లా టైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎదరే పాదం కొంచెం పైకి లేస్తుంది. అంటే కొంతమంది టెక్నిక్గా చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఏంటంటే ఇలా పాదం కాకుండా నార్మల్ పాదానికి ఇక్కడ ఒక సూది పెట్టేసి చేస్తారు. కానీ అది రన్నింగ్లో ఆ సూది ఓడిందంటే మళ్ళీ మన మిషన్ సూది ఎరుగుద్ది. దానికన్నా ఇదైతే ఈజీ. అంటే మనం ఒక పాదం కొనేసుకుంటే ఈజీ ఉంటుందని నేను చెప్తున్నానండి. అలా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇలా స్టార్ట్ చేసి నట్ టైట్ చేసి స్టార్ట్ చేసాం అనుకోండి. ఇప్పుడు నెంబర్ దూరం పెట్టేసాం. ఇలా కుడుతూ ఉంటే ఇలా కుట్టు వస్తుంది. మనం ఇటుపక్క కుట్టు వస్తుంది కదా, మీరు అటుపక్క కూడా చూడండి ఒకసారి. అటుపక్క ఎలా వస్తుంది చూడండి, కొంచెం తెలుస్తుందా మీకు? ఇలా కుచ్చు వస్తూ ఉంటుంది. అంటే ఒక ఎలాస్టిక్ వేసినట్టుగా ఇలా వస్తూ ఉంటుంది. ఇంకా మనకి ఎక్కువ కుచ్చు కావాలి అనుకుంటే దారాన్ని కూడా టైట్ చేసుకుంటే అప్పుడు ఇంకా బాగా వస్తుంది. అంటే పాదంలోనే మొత్తం లేదు, మనం చేసుకునే దాన్ని బట్టి కూడా వస్తుంది. అలాగే ఇలా కుట్టుకుంటాం ఈ దీంతో, ఈ పాదంతో. ఇది తక్కువ కావాలనుకున్నప్పుడు చెప్పాను కదా, ఈ నట్టు లూజ్ చేసుకోవాలి, అప్పుడు తక్కువ వస్తుంది కుచ్చు. ఇలా వచ్చింది కుచ్చు, ఇది బాగుంటుంది. ఇదిగోండి తక్కువ వచ్చింది. అసలు ఇంకా బాగా తక్కువ నార్మల్ కుట్టులాగంటే ఇలా వచ్చేసింది. ఇలా కాకుండా ఇట్లా తక్కువగా అంటే ఇట్లా ఉంటుందండి. ఇది ఈ పాదంతో మనం ఉపయోగించుకునేది. ఇప్పుడు నెక్స్ట్ దీనికి ఇంకో పాదం కూడా ఉందన్నాను కదా, ఆ పాదం గురించి చెప్తాను. తర్వాత ఈ పాదం, ఈ పాదాన్ని చూస్తారు కదా, ఎదర ఎత్తుగా ఉంటుంది, ఇక్కడ డౌన్గా ఉంటుంది. ఇదేమో మనం కొంచెం చేత్తో పెట్టినట్టుగా ఫ్రిల్స్ వచ్చినట్టుగా వస్తుంటుందండి. ఇది కూడా ఒకసారి మీకు పెట్టి కుట్టి చూపిస్తాను చూడండి. ఇది కూడా మిషన్ సెట్ చేసుకుందాం. ఇందాక వేసుకుని కుట్టి ఊడదీశానండి, మొత్తం ఊడదీశాను. ఇప్పుడు దీనికి ఈ పాదంతో ఎలా పెట్టాలి, దీనికి కూడా నెంబర్ దూరంగా పెట్టుకుంటే ఎక్కువ కుచ్చు వస్తుంది, దగ్గరగా పెట్టుకుంటే తక్కువ కుచ్చు వస్తుంది. ఇప్పుడు నేను దూరంగానే పెట్టి స్టార్ట్ చేస్తున్నాను. ఇదేమో పెద్ద పెద్దగా కుచ్చు, అంటే మన ఇంచుమించు చేత్తో పెట్టినట్టుగా అలా వస్తుంది కుచ్చు. ఇది కూడా బాగానే ఉపయోగిస్తుంది. క్లాత్ ఎంత పలచకుంటే అంత ఎక్కువ కుచ్చు వస్తుంది. ఏం చూసారు కదా, ఇలా ఈజీగా మనకి ఫ్రాక్స్ కుట్టేటప్పుడు ఈజీగా పని అవడానికి పాదాలు బాగా ఉపయోగిస్తాయి. ఒక్కొక్క పాదం రేటు ఒక్కొక్క దానిలో ఒకలా ఉంటుందండి, అందుకే కరెక్ట్గా ఒక రేట్ అని చెప్పలేము. 100 రూపాయలు ఉంటుంది, 150 ఉంటుంది, 300 ఉంటుంది, అలా ఉంటుందండి. ఒక్కొక్క వెబ్సైట్లో ఒకలాగా ఉంటుందండి, చూసుకుని కొనుక్కోండి. ఆన్లైన్ షాపింగ్లో అలా ఉంటుంది. ఈ పాదం ఇలా ఉపయోగిస్తాం, చూసారు కదా. ఇది ఇప్పుడు ఇంత దగ్గరగా వచ్చింది, ఇంత దగ్గరగా వద్దు మనకి ముక్క చాలదు అనుకున్నప్పుడు ఇప్పుడు చింపేస్తున్నాను చూడండి, కుట్లను తెగిపోతాయి. మిషన్ కుట్టు దూరం పెట్టాలని చెప్పా కదా, దూరం కాకుండా దగ్గరికి పెట్టుకోండి. దగ్గరికి పెట్టినప్పుడు కుచ్చు తక్కువ వస్తుంది. చూసారు కదా, కుట్టు దగ్గరకు ఉన్నప్పుడు కొంచెం దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా వస్తుంది. మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా తక్కువగా పెట్టుకోవచ్చు.
ఇదిగోండి, ఇలా తక్కువగా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ పాదం పని అయిపోయింది కదా, ఇంకో పాదం ఉంది, అది చూద్దాం. ఇప్పుడు ఈ పాదం కూడా ఇందాకటి పాదం లాగా ఉంది చూసారు కదా, కానీ ఇక్కడ కొంచెం గాడి ఉంటుంది. ఈ గాడి దేనికంటే ఇప్పుడు మీకు చెప్తాను నేను. ఫస్ట్ ఒకేసారి కుచ్చు పెట్టడం, పై క్లాత్ నార్మల్గా పెట్టే క్లాత్ రెండు ఒకేసారి పెట్టుకోవడానికి ఇది ఉపయోగిస్తాం. ఇప్పుడు అది ఎలా అని నేను చెప్తాను. ఈ పాదం బిగించుకుందాం. ఇప్పుడు ఈ పాదం ఏంటంటే ఇందాకట్లాగానే కుచ్చు పెట్టుకోవడానికి మామూలుగా ఇలా కింద పెట్టేసి కుట్టేసుకోవచ్చు. అప్పుడు ఇది మొత్తం క్లాత్ కుచ్చు వచ్చేస్తుంది. ఇదేంటంటే ఒకే కుట్టులో కింద కుచ్చు పెట్టడం, పైది నార్మల్గా పెట్టి కుట్టడం కూడా వస్తుంది అనమాట. దీనికి ఏం చేయాలంటే ఇలా ముందు కింద కుచ్చు పెట్టాల్సింది పెట్టేసుకుని, ఈ గాడు ఉంది కదా ఇక్కడ, ఈ గాడిలో పాదానికి ఒక గాడు చూపించాను కదా ఇందాక మీకు, అంటే ఇక్కడ వీడియోలో కనిపిస్తుందో లేదో, ఈ గాడిలో ఇది పెట్టేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా పెట్టేసేసుకుని ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇందాకలాగానే నెంబర్ దూరం పెట్టేసేసుకుని ఇప్పుడు ఈ పైదాన్ని కొంచెం టైట్గా అంటే నార్మల్గా పట్టుకుని విడిగా దీన్ని లూజ్ పట్టుకోవాలి. అప్పుడు ఏమవుద్దంటే కింద మొత్తం కుచ్చు వస్తూ ఉంటుంది, ఇది నార్మల్గా వెళ్తుంది. ఇలా ఈ పాదాన్ని కూడా ఉపయోగించుకోవచ్చండి. వీటి వల్ల మనకి టైం చాలా సేవ్ అవుద్ది. మీరు కూడా ఒకసారి అన్నీ ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కిందంతా కుచ్చు వస్తుంది, పైది టైట్గా వస్తుంది. చూసారా, ఇలా మొత్తం కుచ్చు వస్తూ ఉంటుంది. చూసారా, ఇది మామూలుగా వచ్చింది, కిందది కుచ్చు వచ్చింది. ఇలా అప్పుడు ఫ్రాక్కి ఒకేసారి మనకి పని అయిపోద్ది. చూసారు కదా, ఈ పాదం ఇలా ఉపయోగిస్తాం. ఓకే అండి, ఈరోజు ఈ పాదాల గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో పాదం గురించి చెప్తానండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.